కొండపల్లి కిల్లాకి పైకి వచ్చేసామండి మనం. ఇగోండి ఈ కోటకి వెళ్ళాలంటే ఇగోండి అక్కడ బోర్డు కనబడుతుంది. ఇగోండి ఇటేనా వెళ్ళొచ్చు, నెక్స్ట్ లేదంటే ఇగోండి ఇలాగైనా వెళ్ళొచ్చు ఈ కొండపల్లి కిల్లాకి. చూడండి కార్లు అవన్నీ కూడా వస్తున్నాయి. చూడండి మర్రి చెట్టు చుట్టూరు ఎంతో ఓకే. ఇదంతా ఒకప్పుడు ఆ రాజుల కాలం టైంలో కోనేరు అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. నేను కూడా సరిగ్గా చరిత్ర చదవలేదు, నేను అనుకుంటున్నా ఇవన్నీ కూడా. అందుకే చూడండి ఎంత లోతుగా ఉంది కోనేరు. ఈ మర్రి చెట్టు చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఇదంతా కూడా పచ్చటి వాతావరణంలో. ఓకే, ఇదేనండి ఈ కోటకి ఎంట్రన్స్. ఇక్కడే మనం టికెట్ తీసుకోవాలి. అదిగోండి అది దర్గా, ఇది ఆ దర్గా దగ్గరికి వెళ్ళేవాళ్ళు అటు వెళ్తూ ఉంటారు. అలాగే మన కోట ఎంట్రన్స్ ఇగోండి ఇక్కడే. రండి లోపల.
టైమింగ్స్.
టైమింగ్స్ కూడా చూడండి, ఇగోండి పది పదిన్నర టు ఐదు పిఎం టైమింగ్ కూడా ఉంది.